వైసీపీ అధికారంలోకి వచ్చాక గ్రామ వార్డు సచివాలయాలను ఏర్పాటు చేసింది. అంతేకాదు, ఏకంగా 2,70,000 మంది దాకా వాలంటీర్లను తీసుకుంది. వీరికి గౌరవ వేతనంగా 5,000 రూపాయలను ఇచ్చింది. వీరిని ప్రతి 50 కుటుంబాలకు బాధ్యులుగా చేసింది. ఆ విధంగా వీరు తమకు రాజకీయంగా ఉపయోగపడతారు అని భావించింది. కానీ విషయం చూస్తే మొత్తానికి మొత్తం బూమరాంగ్ అయింది. వాలంటీర్లను తీసుకువచ్చి వైసీపీ పార్టీ నాయకులను, క్యాడర్ని పూర్తిగా పక్కన పెట్టేసింది. అన్ని వారే చూస్తారు అని ధీమా పడింది. తీరా ఎన్నికల సమయంలో ఈసీ తీసుకున్న నిర్ణయంతో వాలంటీర్లు అంతా సైడ్ అయిపోయారు. మరోవైపు కూటమి నేతలు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వారు వైసీపీని వదిలేసి ఆ వైపుగా పనిచేశారు. కూటమి అధికారంలోకి వస్తే 10,000 రూపాయల గౌరవ వేతనం ఇస్తామని ఇచ్చిన హామీతో వైసీపీని వారే ఓడించేశారు. ఇలా వైసీపీ వ్యూహాలు రెండిందాలుగా చెడిపోయి ఎన్నడూ లేని విధంగా భారీ పరాజయాన్ని మూటకట్టుకుంది. వాలంటీర్లు అయితే కూటమి అధికారంలోకి వచ్చిన కొత్తల్లో కొన్నాళ్ల పాటు ఆందోళనలు నిర్వహించారు. తమకు 10,000 రూపాయల వేతనం ఇస్తామని చెప్పారని తమను విధుల్లోకి తిరిగి తీసుకోవాలని వారు కోరారు. అయితే వారి సేవలను 2023 ఆగస్టు నుంచే వైసీపీ ప్రభుత్వం రెన్యువల్ చేయలేదని టెక్నికల్ సాకులు చూపించి కూటమి ప్రభుత్వం పక్కన పెట్టేసింది. అదే సమయంలో నెలవారీగా అందించే సామాజిక పెన్షన్లను కూడా సచివాలయ ఉద్యోగుల చేత అందిస్తోంది. ఈ క్రమంలో వాలంటీర్ల సేవలు అందడం లేదని ఎవరూ అనుకోవడం లేదు. క్రమంగా వారి గురించి కూడా అంతా మర్చిపోయారు. అయితే వాలంటీర్ల వ్యవస్థను సృష్టించిన వైసీపీ దానిని తమ మానస పుత్రికగా అభివర్ణించింది. కానీ 2024 ఎన్నికల తర్వాత నుంచి చూస్తే వైసీపీ ఎక్కడా కూడా వారి గురించి పెద్దగా ప్రస్తావన అయితే తీసుకురావడం లేదు. వాలంటీర్లు గతంలో ఆందోళన చేసినా కూటమి ప్రభుత్వం మీద దానిని విమర్శలుగా వాడుకుంది తప్ప తాము అధికారంలోకి వస్తే వారిని తిరిగి తీసుకుంటామని మాత్రం ఎక్కడా చెప్పడం లేదు. దీంతో వైసీపీ ఈ విషయంలో వ్యూహాత్మకంగానే వ్యవహరిస్తోంది అని అంటూ ఉన్నారు. ఇక వైసీపీ అధికారంలోకి వస్తే మళ్లీ వాలంటీర్ల వ్యవస్థ తీసుకుని వస్తారా అంటే ఆ పార్టీ నాయకులు మాత్రం ఉండదు కాక ఉండదని చెప్తూ ఉన్నారు. అంతేకాదు, క్యాడర్ కి కూడా ఇదే రకమైన భరోసా ఇస్తూ ఉన్నారు. మీరే ప్రభుత్వం తరపున అన్ని చూస్తారు, మీరే సారథులు అని వారికి చెప్తూ ఉన్నారు. వాలంటీర్ల వ్యవస్థను మంచి ఉద్దేశంతో తాము తెచ్చినా కూడా చివరికి రాజకీయంగా అది తమకు తీరని నష్టాన్ని చేసింది అని వైసీపీ నేతలు అంటూ ఉన్నారు. దాంతో వాలంటీర్ల వ్యవస్థ అన్నది వైసీపీ ఆలోచనలో ఎక్కడా కనిపించడం లేదు. తాము అధికారంలోకి వస్తే ఫలానాది చేస్తామని చెప్తున్న వైసీపీ పెద్దలు ఈ రోజుకి వాలంటీర్ల వ్యవస్థను పునరుద్ధరిస్తామని చెప్పకపోవడమే విశేషమని అంటూ ఉన్నారు. మొత్తానికి వాలంటీర్ల వ్యవస్థ ఎంతో గొప్పదని, దేశంలో అతిపెద్ద పాలనా సంస్కరణ అని గొప్పగా చెప్పుకునే వైసీపీ ఇప్పుడు మాత్రం తూచంటోందని చెప్తూ ఉన్నారు. మరి దెబ్బ గట్టిగానే తగిలింది, అందుకే ఇలా అని సెటైర్లు అయితే పడుతూ ఉన్నాయి.